హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, kailasagiri వెళ్ళడానికి మా పిల్లల్ని మా ఫ్యామిలీ తోటి తీసుకుని వచ్చాను. మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తామో. అది కూడా రోప్ వేలో వెళ్ళడానికి తీసుకొచ్చామన్నమాట. చూడండి friends, welcome to Kailasagiri rope way. చూశారు కదా, ఈ రోప్ వే అంటే వెళదామని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ timings, tickets, up and down ticket పెద్దవాళ్ళకైతే 150 రూపాయలు అప్ అండ్ డౌన్, చిన్న వాళ్ళకైతే 80 రూపాయలు అప్ అండ్ డౌన్ ఫ్రెండ్స్. చక్కగా చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు ఫ్రెండ్స్. అందరూ వీక్షించండి. సరదాగా వెళదామని చెప్పేసి మా పిల్లల్ని రోప్ వేలో తీసుకెళ్దాం, వాళ్ళకి ఎంటర్టైన్ ఇవ్వడానికే కదా మనం వచ్చిందని ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ మీకు చెప్పొచ్చేది ఏంటంటే, బస్సులో వెళ్ళాలనుకుంటే ఈజీగా ఈ పాటికి వెళ్ళిపోదాం. 2-3 బస్సులు వెళ్ళినాయి. అలాగే ప్యాకేజీ మాట్లాడుకునే ఆటోలు కూడా వెళ్తారు. మనం రోప్ వేలో పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకెళ్దాం అని చెప్పేసి ఈ వేలో కూర్చుని టికెట్ల కోసం వెయిటింగ్ 11 గంటల నుంచి 11, 12:30 వరకు, 12:40 వరకు. అలాగే 1 PM నుంచి 2 PM వరకు లంచ్ బ్రేక్ అన్నమాట. తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తారు ఈవినింగ్ వరకు, ఈవినింగ్ 6 వరకు. ఇలా ఉంటది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా kailasagiri వెళ్ళడానికి, రోప్ వేలో వెళ్ళడానికి మనం మెట్లు ఎక్కాలన్నమాట. అదిగోండి ఆ బాక్సులు ఉన్నాయి కదా, ఎల్లో బాక్సులు, ఆ బాక్సులో కూర్చుని ఇదిగోండి ఈ విధంగా కూర్చుని రోపులో వెళ్తాం. చాలా చక్కగా ఉంటది. ఇదిగోండి beach కూడా చూడండి, beach అందాలు చూడండి. వావ్, చూడండి friends, Vizag city RK beach అన్నమాట ఇది. ఆర్కే beach పక్కనే సూపర్ ఉంటుంది, అందరూ ఎంజాయ్ చేయొచ్చు. చూడండి మిషనరీ తోటి చక్కగా. వావ్, వండర్. ఇలా రెండు మనం కూడా లైన్లో ఫ్రెండ్స్. Thank you. బాగుంది, చాలా బాగుంది. రండి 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 రండి. వావ్, సూరు, హాయ్ సూరు. ఏం కాదులే, ఇప్పుడు ఏమైనా అయిపోయింది, ఏదో అయిపోయినట్టు. చక్కగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అందరికీ. చూడండి ఇప్పుడు మాది స్టార్ట్ అవుతుంది. మాటలు రావట్లేదు చెప్పడానికి, ఆనందం. మా పిల్లల ఆనందమే ఆనందం, వాళ్ళ ఆనందం కోసమే ఇచ్చేసాం. అమ్మా అంతే కదా, అంతేనా? మీకోసమేనా డాడీ తీసుకొచ్చారు? ఏమైనా అనుభవం ఏమంటావు? గుడ్. హాయ్, ఎంజాయ్ ఎంజాయ్, చక్కగా వెళ్ళిపోతుంది. Super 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 friends. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం, చక్కగా వెళ్తున్నాం, చాలా బాగుంది. What a wonder journey. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్ ఇలాగా kailasagiri వెళ్ళడానికి ఇలా రోప్ వే ఉంటుందని. చాలా చక్కగా ఉంది. ఇది చాలా కష్టమండి నడిచి వెళ్ళడం అనేది, మాటలు కాదు. చాలా కష్టంతో కూడుకున్నది. చూడండి రోడ్డు కూడా ర్యాంపులు, ఘాట్ రోడ్లు అన్నమాట ఇవి. ఇంచుమించు వెళ్ళిపోతున్నాం, అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఈ రోడ్డు గుండా వెళ్తుంది అనమాట బస్సు. చూడండి ఫ్రెండ్స్, vizag vizag vizag.
అయిపోయిందా?
వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ దాకా వచ్చాం. ఇలాగా రోప్ దిగినాక ఇలా లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ ట్రైన్ ఉంది. వెళ్ళేటప్పుడు ట్రైన్లో కూడా వెళ్ళొచ్చు. సూపర్. అందరూ చూడండి ఇక్కడ మంచి క్యాంటీన్ ఉంది. ట్రైన్లో ఎక్కే వాళ్ళు ఎక్కేశారు, దర్శనం అయిపోయి చక్కగా సూపర్. ఓ పెద్ద స్థాయిలోనే ఉంది ఇక్కడ. Welcome to Kailasa hills. ఇలా వెళ్ళాలి పైకి.